ఆర్ జర్నలిస్టులు సరే, మీడియా సభ్యులందరికీ నమస్తే. ఆ, కాస్త ఆలస్యమైనందుకు క్షమించండి. ఆ, నిన్ననే సక్సెస్ఫుల్గా విజయవాడలో టూర్ కంప్లీట్ చేసుకొని ఆ, ఇక్కడికి వస్తున్నాము. బాగా జరిగింది నిన్న. అక్కడ అక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా వెళ్ళాము. అక్కడ కూడా స్టూడెంట్స్ రెస్పాన్స్ అద్భుతంగా ఉండింది. అండ్ దానికంటే ముందు మా ట్రైలర్ని చూసి ఆదరిస్తున్న అందరికీ ఆ, ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఇవాళ నేను మా టీం సభ్యులు అందరూ అందరం కాకపోయినా కొంతమంది ముఖ్యులైన మేమందరం వచ్చాము ఇక్కడ ఈవినింగ్. ఇంకా ఇక్కడ ఫస్ట్ అంటే వైజాగ్లోనే ప్రీమియర్ షో వేద్దామని. మా మా అందరికీ విశాఖపట్నం అంటే ప్రత్యేకమైన ప్రేమ. అండ్ మా అందరికీ కాదు, ఆ, తెలుగు వాళ్ళందరికీ విశాఖపట్నం అన్న చాలా ప్రత్యేకమైన ప్రేమ. అండ్ పైగా సార్ కూడా ఒక సెంటిమెంటల్ వాల్యూ ఉంది. అష్టాచమ్మ కూడా ఇక్కడే మొట్టమొదటి ప్రీమియర్ చేశారని సార్ అన్నారు. సో మళ్ళీ ఆ, దాదాపు ఇరవై సంవత్సరాల ఆ, దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత, ట్వంటీ వన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇక్కడికి రావడం ఆ, మాకు కూడా అందరికీ Seventeen years sorry.
ఇరవై ఒక్క సంవత్సరాలు. సారీ, అష్టాచమ్మ అంటే seventeen years.
So మళ్ళీ సెవెంటీన్ ఇయర్స్ తర్వాత ఇట్లాంటి ఒకటి ఇక్కడ కండక్ట్ చేయడం మాకు కూడా very very happy about it. So great response all over. And ఇక్కడ వచ్చే ఇవాళ ఈ రెస్పాన్స్ తోటే మేము హైదరాబాద్ కానీ తదితర ప్రాంతాలకు ఇక్కడి నుంచే బయలుదేరదాం అనుకుంటున్నాం ఈ పాజిటివ్ రెస్పాన్స్ తీసుకొని. So thank you so much. మరి మీరు ఏమైనా ప్రశ్నలు ఉంటే వాటికి సమాధానం చెప్పడానికి మేము we are very happy. అంటే ఇంతకు మించి ఏం చెప్పాలో నాకు కూడా అర్థం కావట్లేదు. But most importantly, I know this is not the right time ఏమో కానీ ఆ, మా పని మేము చేయక తప్పట్లేదు. But we are very much sorry for what happened in Kashmir. పహల్గామ్లో జరిగింది ఆ ఇన్సిడెంట్ మా అందరినీ ఆ, తీవ్రంగా బాధపెట్టింది. ఆ, ఒక పాయింట్లో ఇది ఇప్పుడు ముందుకెళ్ళాలా ఆపాలా అనుకున్న సందర్భం కూడా ఉంది. కానీ ఆ, ఆ, ఏం చేసినా జరగాల్సింది, అంటే ఈ రిలీజ్ అయితే ఆపలేము అట్లాంటి పరిస్థితి. So but we are our hearts and our minds and our prayers are with the people who passed away in Pahalgam. We are sorry for that. And yeah,
Floor is open.
okay.
అందరికీ నమస్కారం. ఫస్ట్ చాలా ఆనందంగా ఉంది వైజాగ్కి రావడం, because మేము షూటింగ్ కూడా వైజాగ్లో చేసాము. ఆ, సారంగపాణి మేజర్ ఒక బ్యూటిఫుల్ సాంగ్ సంచారి సంచారి అని ఇక్కడే బీచెస్లో తీసాము. సో ఈరోజు మళ్ళీ సినిమా ప్రీమియర్ చూడడానికి ఇక్కడికే రావడం అనేది చాలా స్పెషల్ మూమెంట్. ఒక సర్కిల్ కంప్లీట్ అయిన ఫీలింగ్ వస్తుంది నాకు. అండ్ తెలుగు సినిమాల్లో తెలుగుదనం తగ్గిపోతుందని బాధపడుతున్న ప్రేక్షకులందరికీ ఇది ఒక అచ్చ తెలుగు సినిమా. సో అండ్ ఒక ఫన్ ఎంటర్టైనర్. ఎగ్జామ్స్ అయిపోతున్నాయి, ఆ, చాలా రోజుల నుంచి మంచి సినిమాలు కావాలని అందరూ ఫీల్ అవుతున్నారు. I think మన తెలుగు ప్రేక్షకులు ఎస్పెషలీ ఎంటర్టైన్మెంట్ అంటే ఫస్ట్ సినిమానే ప్రిఫర్ చేస్తాము. హ్యాపీగా వెళ్ళి three hours full on entertain అయ్యే మెయిన్ సోర్స్ ఇది. So I think this holiday season, ఈ ఎగ్జామ్స్ తర్వాత this is the perfect film మీ అందరికీ చూడడానికి కూడా. అండ్ తప్పకుండా అందరూ ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాము. యా.
సార్, కోర్ట్ లాంటి హిట్ తర్వాత సారంగపాణి జాతకంతో.
అందరికీ ప్రత్యేకంగా ముఖ్యంగా ఆ, ఈ ఈ నగరంతో నాకు చాలా ప్రత్యేకమైన అనుబంధం ఉంది. రెండు వేల ఎనిమిదిలో నాని ఇంట్రడ్యూస్ చేస్తూ నేను చేసిన సినిమా అష్టాచమ్మ విడుదలకి ఆ నాలుగు రోజుల ముందు పబ్లిక్ ప్రివ్యూ ప్రివ్యూ చేశాం మేము. ఆ రోజుల్లోనే రెండు వేల ఎనిమిది సెప్టెంబర్ ఒకటో తారీఖున విశాఖపట్నంలోను, సెప్టెంబర్ రెండో తారీఖున విజయవాడలో జరిగింది. అందుకని అదొక ప్రత్యేకమైన అనుబంధం. ఆ, ముఖ్యంగా ఈ సినిమా దాదాపు సెక ఒక నలభై శాతం విశాఖపట్నంలో జరుగుతుంది కథ. ఆ, అందుకని విశాఖపట్నంలో మేము షూట్ చేయడం కూడా జరిగింది. సో ఈ ఇవన్నీ పురస్కరించుకుని ఇక్కడికి వచ్చి ఈ మా- నా ఆ, ఏ ఏ ప్రేక్షకులు అయితే నాకు అష్టాచమ్మని అంత ఆదరించారో వాళ్ళ దగ్గరికి మళ్ళీ ఈ సినిమా తీసుకొద్దాము అని చెప్పి ఆ ఆలోచన చేయడం జరిగింది. ఆలోచన అందరూ సపోర్ట్ చేయడం జరిగింది. సో I'm I'm నాకు చాలా చాలా ఆనంది ఆనందకరమైన విషయం ఇది విశాఖపట్నం రావడము. ముఖ్యంగా మొట్టమొదటి పబ్లిక్ స్క్రీనింగ్, అంటే సినిమా మొట్టమొదటి పబ్లిక్ స్క్రీనింగ్ విశాఖపట్నం ప్రజలు చూడబోతున్నారు. That is my greatest joy. అదొక ఒక సెంటిమెంట్ అనండి. సారంగపాణి జాతకం అని సినిమా తీస్తున్నాను కాబట్టి ఇలాంటి నమ్మకాల గురించి కూడా మాట్లాడచ్చేమో. నాకు చాలా ఆ, చాలా చాలా పాజిటివ్గా అనిపించింది. ఆ ఉద్దేశంతో రావడం జరిగింది. అండ్ ఇది ఒక ప- మంచి సమ్మర్ ఫిల్మ్. సమ్మర్ వేసవకాలానికి కరెక్ట్గా చల్లనైన మనం అంటాం చూడండి, ఆ, మలై మారుతం లాంటి అని అంటూ ఉంటారు మా వడ్లమాని గారు, అలాంటి సినిమా ఇది. సకుటుంబ సపరివార సమేతంగా, అంటే వయసు భేదాలు లేకుండా, వీళ్ళు చూడొచ్చా వాళ్ళు చూడొచ్చా అని భయాలు లేకుండా అందరూ కుటుంబం మొత్తం వచ్చి కూర్చుని హాయిగా ఆ, ఆనందంగా నవ్వుకుంటూ ఒక మనం ఒక జంధ్యాల గారి శ్రీవారికి ప్రేమ లేఖ కానీ, ఈవీవి గారి ఆ ఒకటి అడకు, వంశీ గారి ఏప్రిల్ ఒకటి విడుదల, ఇలాంటి ఒక క్లాసికల్ స్టైల్ హ్యూమర్ మనకి ఇప్పుడు తగ్గిపోతుంది. ఆ శైలిలో సినిమా తీయాలి, ఆ టైప్ ఆఫ్ హ్యూమర్ ఉండాలి, మంచి పాత్రలు ఉండాలి, మంచి మంచి మ్యూజిక్ ఉండాలి, పాటలు ఉండాలి. ఇవన్నీ అనుకుని కాన్షియస్గా ఇలాంటి సినిమా తీయాలి. ఇప్పుడు మనకి కుటుంబం అంతా వెళ్ళాలని సినిమాలు తగ్గిపోయాయి, ఎక్కువ యాక్షన్ ఫిల్మ్స్, హింస ఎక్కువ ఉండే సినిమాలు వచ్చాయి కాబట్టి ఇలాంటి సినిమా తీయాలనే ఉద్దేశంతో నేను తీసిన సినిమా ఇది సారంగపాణి జాతకం. సో ఏప్రిల్ ఇరవై ఐదు అంటే రేపే ఆ, ప్రజల ముందుకు రాబోతోంది. ఈరోజు సాయంత్రం ప్రీమియర్ జరగబోతోంది. సో ముఖ్యంగా విశాఖపట్నం ప్రేక్షకులందరూ కూడా ఈ సినిమాను ఆదరించి, ఆ, అంటే ఏదో అంటారు చూడండి, డెలివరీ మేము విశాఖపట్నంలో చేస్తున్నాం, నామకరణం రేపు పబ్లిక్ చేస్తారు ఫుల్గా. So I'm very grateful and excited. ఇక్కడ వచ్చి ఈ మొట్టమొదటి ప్రీమియర్, అదే సినిమా ప్రీమియర్ సారంగపాణి జాతకం ఇక్కడ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా నేను విశాఖపట్నం ప్రేక్షకులందరినీ కోరేది ఏంటంటే ఇది చాలా మంచి సినిమా, సకుటుంబ సపరివారం సమేతంగా చూడదగిన సినిమా. సో మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఈ సినిమాని చూడడానికి వచ్చి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you.